ఆంధ్రప్రదేశ్లో పోలింగు మరో ఆరు రోజుల్లో ఉందనగా కేంద్ర ఎన్నికల సంఘం ఉన్నతాధికారుల మీద బదిలీ మీద బదిలీ వేట్లు వేస్తూనే ఉంది. తాజాగా ఏకంగా ప్రభుత్వ చీఫ్ సెక్రటరీని బదిలీ చేసింది. సీఎఫ్ అనిల్ చంద్ర పునాటేని బదిలీ చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. ఆయన స్థానంలో కొత్తగా ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని నియమించింది. అయితే హఠాత్తుగా సీఎస్ను ఎందుకు తొలగించారన్న దానిపై క్లారిటీ లేదు. వారం రోజుల కిందట ఇంటెలిజెన్స్ డీజీతో పాటు ఇద్దరు ఎస్పీలను బదిలీ చేసినప్పుడు ఆయన ఇంటెలిజెన్స్ డీజీని తప్పిస్తూ మిగతా అందరినీ ఎన్నికల కమిషన్ పరిధిలోకి తెస్తూ జీవో జారీ చేశారు. వాటిపై విమర్శలు రావడంతో సిఈసి పిలిచి వివరణ తీసుకున్నారు. అయితే అప్పుడు సైలెంట్గా ఉన్న ec ఇప్పుడు పోలింగ్కి కొద్ది రోజుల ముందు బదిలీ నిర్ణయం తీసుకోవడంపై అధికార వర్గాల్లో అయోమయం ఏర్పడింది. నిన్నటి వరకు నిన్న డీజీపీ ఠాకూర్ని ఢిల్లీకి పిలిపించి ఆయన వద్ద ఉన్నటువంటి ఏసీబీ డీజీ పోస్టును కూడా తొలగించింది. మరో ఐఏఎస్ అధికారి శంకర్ బత్రా బాగ్బాన్ ఇచ్చారు. అలాగే ఎన్నికల సంఘం చేస్తున్న బదిలీల కారణాలు మాత్రం చెప్పట్లేదు. బదిలీల కారణాలు ఉండవని సీఈఓ ద్వివేది కూడా చెప్తున్నారు. అయితే తొలగించిన అధికారులు మాత్రం ఎన్నికల సంబంధం లేని పోస్టులో నియమించాలని సిఈసి సూచిస్తోంది. ఓవైపు రాష్ట్రంలో ఎన్నికల ఏర్పాట్లు చివరి దశలో ఉన్న సమయంలో ec ఆంధ్రప్రదేశ్ విషయంలో ఇలా వ్యవహరించడం వివాదాస్పదంగా మారుతోంది. రాష్ట్రంలో ఎన్నో బీజేపీ పాలిత ప్రాంతాలు ఉన్నాయి. అత్యంత దారుణంగా ఎన్నికల నిబంధనలు ఉల్లంఘిస్తున్నటువంటి ఘటనలు జరుగుతున్నాయి. గవర్నర్లు సైతం బీజేపీకి ఓటేయమని ప్రచారం చేసే పరిస్థితి ఏర్పడింది. అయినా ec బీజేపీ పాలిత రాష్ట్రాల వైపు కన్నెత్తి చూడట్లేదు. బీజేపీకి దగ్గరగా ఉండే పార్టీలు అధికారంలో ఉన్న చోట కూడా ec ఎలాంటి ఫిర్యాదులకి స్పందించట్లేదు. కానీ ap విషయంలో మాత్రం ఎలాంటి ఆరోపణలు ఉన్నాయో కూడా చెప్పకుండా కీలకమైన ఉన్నతాధికారులందరినీ బదిలీ చేసి పడేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ సీఎస్ అనిల్ చంద్ర పునాటే బదిలీపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్రస్థాయిలో స్పందించారు. ఎన్నికల సంఘం బీజేపీ తొత్తులా మారిందని, రేపో మాపో తన్ను కూడా అరెస్ట్ చేస్తారని మండిపడ్డారు. ఏ తప్పు చేయని సీఎస్ను బదిలీ చేయడం ఏంటని ప్రశ్నించారు. వైకాపాకి ec సహకరిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు.